ఈ రోజు ఈ వీడియోలో కష్టపడి ధాన్యం పండించే ప్రతి రైతు కోసం నేను ఒక మంచి విషయం అయితే తీసుకొచ్చాను. ఇది కేవలం రైతుల కోసమే కాదు, వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకునే ఆ విషయం ఏమిటంటే, మన దేశం వ్యవసాయం చేయడానికి ప్రధాన దేశం. ప్రతి సీజన్కి కోట్ల టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుంది. ఈ ధాన్యం మన జీవనంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏ విధంగా అంటే, మనం ఆహారంగా తీసుకునే నిత్యావసర సరుకుల్లో బియ్యం ప్రథమంగా ఎక్కువగా ఉపయోగిస్తాం. అయినా సరే ధాన్యం పండించే రైతులు ఎందుకని ఎక్కువ నష్టపోతున్నారు? ఎందుకంటే వారు కష్టపడి పండించిన ధాన్యానికి మార్కెట్లో సరైన రేటు రాక. అదే ధాన్యాన్ని రైతులే బియ్యంగా మార్చి మార్కెట్లో అమ్మితే అప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతుకు మంచి లాభాలు వచ్చే ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. అయితే మీ ధాన్యాన్ని బియ్యంగా మార్చుకోవడం కోసం లక్షల రూపాయలు లేదా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్దగా రైస్ మిల్ కట్టాల్సిన అవసరం లేదు. మీకోసం మేము తక్కువ పెట్టుబడితో చాలా తక్కువ స్థలంలో తక్కువ కరెంటు ఖర్చు అయ్యే విధంగా ఒక రైస్ మిల్ అయితే తీసుకొచ్చాం. దీని పేరే ఎన్జీ రైస్ సెపరేటర్ ప్లాంట్. ఈ మిషన్ మీ దగ్గర ఉంటే ప్రతి రైతు, ప్రతి సాధారణ వ్యక్తి కావచ్చు, రైస్ మిల్ ఓనర్, దీనిలో మీ ధాన్యాన్ని ముడి బియ్యంగాను, పాలిష్ బియ్యంగాను, తక్కువ పాలిష్ బియ్యంగాను మీకు నచ్చిన విధంగా ఆడించుకోవచ్చు. దీనిలో ఎలాంటి కల్తీ జరగకుండా మీ ధాన్యానికి తగిన బియ్యాన్ని మీరు ఈ మిషన్లో పొందొచ్చు. అలానే పెద్ద రైస్ మిల్ మాదిరిగానే ఇందులో తవుడు, ఊక కూడా వస్తాయి. ఈ మిషన్లో మీరు పండించిన ధాన్యాన్ని బియ్యంగా మార్చి ప్యాకింగ్ చేసి మార్కెట్లో సేల్ చేస్తే మంచి లాభం మీకు వస్తుంది. మీకు ఈ రైస్ మిల్ కావాలంటే చైనాయో జపానో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గరలో ధవళేశ్వరంలోని ఎన్జీ ఎంటర్ప్రైజెస్ కంపెనీలో ఈ మిషన్స్ తయారు చేస్తున్నాం. మీరు మా ఎన్జీ ఎంటర్ప్రైజెస్ నుంచి పొందేది ఒకటే, మంచి మిషన్స్, మంచి సపోర్టు. ఇంకెందుకు ఆలస్యం, ఈ మిషన్ ఉంటే ప్రతి రైతు కావచ్చు, రైస్ మిల్ ఓనర్, ధాన్యం పండించే మీరే అదే ధాన్యాన్ని బియ్యంగా కూడా మార్చి వ్యాపారం చేసి మరింత లాభం మీ సొంతం చేసుకోండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. అన్ని వివరాలు తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ మా ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి డెమో చూసి నచ్చితేనే ఈ మిషన్ తీసుకోండి.